10వ జతగా శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డీ సాయిబాబా ఆశీస్సులతో మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
మహారాజ్.
పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొండు రవికిరణ్ రెడ్డి అండ్ కోరి అంజి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
బొత్సు రాఘవ గారు ఎనికిరా స్టేజ్ దగ్గర. బొత్సు రాఘవ గారు స్టేజ్ మీదకి రావాలా? నెక్స్ట్ జతకి ఒక 20 నిమిషాలు ఉంటే ఆ జతను చూసి ఈ జతని కొబ్బరికాయ కొట్టిపోదురు. కానీ
కోడిగిత్తల రైతులకు రోజు మనకి 6 రోజులు అన్నదాతం చేయవారు ఎగుటూరు సత్యనారాయణ రెడ్డి సన్స్, ఓబుల్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, నరేందర్ రెడ్డి, సాగరమాత క్యాటరింగ్, రెంటచింతల.
ఇంకా చాలా జతలు ఉన్నాయి.
రాజు మొక్కు పోంగలి మొక్కు పోయిండా ఆశవరై చోర.
మరి పట్టుకో, అది ఇటు పట్టుకో నీకెళ్ళి. నువ్వు కూడా పట్టుకో కిషోర్ రవి జోసు నువ్వు అట్నే ఉండు. రైట్.
మీరు మామూలు డ్రెస్ వాళ్ళు రండి అమ్మా, లోన్ ఉండకూడదు, డ్రెస్ వాళ్ళ వరకే. స్టార్ట్ కాగానే ఎవరంతా
రాధాకృష్ణ గారు తొందరగా మొదలు పెట్టించండి, టైం చాలా ఉంది.
అన్న మొత్తం 15 జతలు వచ్చాయన్న.
అన్న ఎస్కేడిసి 15 జతలు వచ్చాయన్న మొత్తం.
మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
ఎర్ర డ్రెస్ లేని వాళ్ళు ఎవ్వరూ గరిడీలో ఉండకూడదండి. మా కమిటీ రూల్ అది.
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది
300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
10వ జత వారు పోటీలో ఉన్నారు. 11వ జత వారు రెడీగా ఉండాలండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే కుడి పక్కన కొద్దిగా మగవాళ్ళు సర్దుకోండి, ఆడవాళ్ళు వస్తున్నారు. కొద్దిగా మగవాళ్ళు అటు కొద్దిగా లేచి వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. మగవాళ్ళు కొద్దిగా లేచి అటు ప్లేస్ ఇవ్వండి.
బాబు, మీరు ఎక్కడైనా చూస్తారు వేరే చోట, వారికి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు. వారికి అవకాశం కల్పించండి. మహిళా సోదరి మండలికి అవకాశం కల్పించండి మీరు.
గ్రౌండ్ లో పోయొద్దు, బయటికి రావాలి ఎద్దులు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గ్రౌండ్ లో పోయొద్దు, కోర్టులో, కోర్టు బయట మీరు ఏం చేసినా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసర్పల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి గారు ఎర్రగొండపాలెం స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నామండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కోర్టు యువతలనే నీళ్లు పోసేది, కోర్టు యువతలా
బాబు ముందల కింద కోసుకో.
అసలు మీరు నీళ్లు పోయడానికి ఎంతమంది ఉంటారా జతకి? ఈ పక్క ఎంతమంది, ఆ పక్క ఎంతమంది? ఇద్దరు మాత్రమే ఎలా ఉండి.
ఐదో రౌండ్ 15
రాధాకృష్ణ గారు వాళ్ళు చెప్పండి,
బాబు కమిటీ వారు నిర్ణయించిన వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
ఏదో దండాలా ఉండేవాళ్ళు ఈ పక్క ఆ పక్క.
ఇటువైపు అసలు లేదండి.
ఎందుకండి ఇంత కాదా, ఇంతమంది ఎందుకు?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 జరిగింది.
కమిటీ వాళ్ళు అందరినీ పైకి పంపించండి.
ఐదో స్థానంలో కొనసాగుతున్న
అంత దందా చేయదు లోపల.
34 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసర్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ విభాగంలో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ విభాగంలో మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి 40,000 ఇదివరకే మన పాంప్లెట్ లో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి అదనంగా బోనస్ గా 5,000 రూపాయలను ఎస్ఎంఆర్ సీడ్స్ మొక్కజొన్న వాళ్ళు ఎర్రగొండపాలెం వాళ్ళు ప్రకటించారు. మొదటి స్థానంలో వచ్చిన వాళ్ళకి 40,000 రూపాయలు కాకుండా బోనస్ గా వాళ్ళు ఎర్రగొండపాలెం వాళ్ళు మొక్కజొన్న వాళ్ళు 5,000 రూపాయలను అదనంగా బహుకరిస్తారు.
స్పెషల్ బహుమతి. హలో, ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ విభాగంలో మొదటి బహుమతి వచ్చిన వారికి ఆల్రెడీ మన పాంప్లెట్ లో 40,000 రూపాయలు ప్రకటించాం. దానికి అదనంగా ఎస్ఎంఆర్ సీడ్స్ ఎర్రగొండపాలెం మొక్కజొన్న విత్తనాల నిమిత్తం వాళ్ళు 5,000 అదనంగా బోనస్ గా ఇస్తున్నారంటున్నారు. మొత్తం 45,000 ఇద్దండి మొదటి స్థానంలో నిలిచిన జతకు.
మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
11వ జత వారు రావాలండి.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు,
పృథ్వీ గారు, బాలిన పృథ్వీ గారు మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు
ఈ విభాగంలో ఐదో బహుమతి 18,000 రూపాయలు. నెక్స్ట్ జతకి మీరు కొబ్బరికాయ కొట్టాలా, మీరు స్టేజ్ మీదకి రండి. బాలిన పృథ్వీ, ఒంగోలు వారు.
5 నిమిషములు ఉన్నది.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ప్రస్తుతానికి ఇంకా రాలేదన్న ఆర్కే బుల్స్ వస్తే.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు,
గ్రౌండ్ లో నీళ్లు పోయొద్దు, పూర్తి యువతల నీళ్లు.
గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మనకి ఈ 6 రోజులు ప్రతి జతకి టీ షర్ట్లు బహుకరించిన వాళ్ళు డిజైన్ వాస్ మియాపూర్.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
బాలిన పృథ్వీ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. నెక్స్ట్ జతకు కొబ్బరికాయ కొట్టాలి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మలంపాటి జయకృష్ణ చౌదరిగా 2 నిమిషములు ఉన్నది. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి, మలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 112 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషమే ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్.
మొదటి స్థానంలో వచ్చిన జతకు ఎస్ఎంఆర్ సీడ్స్ ఎర్రగొండపాలెం వారు 5,000 రూపాయలను బోనస్గా బహుమతిగా ప్రకటించారు.
ఈ రౌండ్లో
ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు ఉన్నాయా? రేపు ఎల్లుండి 3వ తారీఖు మీరు ఎవరైనా ఏదో ఒకటి చెప్తే అనౌన్స్ చేస్తామండి.
106 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలి అంటే.
ఉత్సాహవంతులు ఎడ్ల పందాల మీద ఉత్సాహం ఉందా రైతులు కానీ
సమయము పూర్తయినది.
మీరు అదనంగా బోనస్ బహుమతులు ఎవరైనా ఇస్తారంటే మేము అనౌన్స్ చేస్తామండి.
తదుపరి జతకు ఎర్రగుంటపాలెం నుంచి విచ్చేసిన మల్లపాలెం సుబ్బారెడ్డి గారు, నాయుడుపాలెం కోటిరెడ్డి గారు, ముసలారెడ్డి సర్పంచ్ గారు, సత్యనారాయణ రెడ్డి సర్పంచ్ గారు, వీరు కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
హలో.
మరియు బాలిన పృథ్వీ గారు,
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3663 అడుగుల 5 అంగుళములు.
అలాగే బొత్సు రాజబాబు గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరమైంది.
3663 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చినాయా? రెండు జతలా ఒకటే? రెండు జతలా ఒకటే.